Hi friends, how are you? Welcome to CK Dreams. నేను మీ కవిత. నేను రాసే కథలు, కవితలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో మీకోసం. రేపే మన తలరాతను మార్చే, మన హక్కును వినియోగించుకునే ఏకైక రోజు. మళ్ళీ చెబుతున్నాను ఫ్రెండ్స్, ఇదే మనకు మన హక్కును వినియోగించుకునే ఏకైక రోజు. 5 ఏళ్లకు ఒక్కసారి వచ్చే ఈ అవకాశాన్ని మనం వినియోగించుకుందాం. దీన్ని ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఓటు హక్కును మొదటిసారి వినియోగించే యువత నుంచి ఎన్నో ఏళ్లుగా ఓటు హక్కును వినియోగిస్తున్న ఎందరో పెద్దల వరకు ప్రలోభాలకు లొంగొద్దు, డబ్బుకి దాసోహం అవ్వొద్దు, మద్యానికి బానిసవ్వొద్దు. దేశ రాష్ట్ర భవిష్యత్తు మన చేతుల్లో ఉందని మర్చిపోవద్దు. దేశం కోసం, రాష్ట్రం కోసం, వాటి అభివృద్ధి కోసం మాత్రమే మనం ఆలోచిద్దాం. సొంత లాభం కొంత మానుకుని, సొంత లాభం కొంత మానుకుని మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం ముందడుగు వేద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం. రేపటి ఉదయం ఎలక్షన్ పోల్ వైపు మన అడుగులు సాగిద్దాం. సరైన నాయకుణ్ణి ఎన్నుకుందాం. మన రాష్ట్ర అభివృద్ధి కోసం సరైన నాయకుణ్ణి ఎన్నుకుందాం. జై హింద్. తెలుసుకో తెలుసుకో ఓ ఓటరు, ఓటు హక్కు నీదేనని తెలుసుకో. నీ నాయకుని ఎన్నుకునే హక్కు నీదేనని తెలుసుకో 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 ఓటరు. దేశాన్ని, రాష్ట్రాన్ని, పల్లెను, రైతును అభివృద్ధి వైపు నడిపించిన, అదల పాతాళంలో పడవేసిన ఆ బాధ్యత నీదేనని తెలుసుకో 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 ఓటరు. మీ హక్కును ఓటుకు నోటు మీ హక్కును హరిస్తుందని, మాట్లాడే హక్కును హరిస్తుందని, మీకు జరిగిన అన్యాయానికి న్యాయం అడిగే హక్కును హరిస్తుందని, నాయకుణ్ణి మీరు ఓటుకు నోటుతో, నాయకుణ్ణి మీరు ఓటుకు నోటుతో గెలిపించిన మీ నాయకుణ్ణి నిలదీసే హక్కు హరిస్తుందని తెలుసుకో తెలుసుకో ఓ ఓటరు, తెలుసుకో తెలుసుకో ఓటరు. సారాయి నీ బతుకు నీళ్ల పాలు చేస్తుందని, దానికి ఆశపడి ఓటు వేసి నీళ్లు కూడా దక్కవని, ఎదురు తిరిగి అడిగే హక్కు నీకు ఉండదని తెలుసుకో తెలుసుకో తెలుసుకో. కళ్ళు తెరిచి ఓటు హక్కు వినియోగించుకో. నోటు అని వచ్చినోళ్ళని తరిమి కొట్టు. సారాయి వైపు నువ్వు వెళ్ళవద్దు. మహిళలు పురుషులు చైతన్యంతో ఓటు హక్కు వినియోగించుకోవాలని తెలుసుకో తెలుసుకో తెలుసుకో. దేశాభివృద్ధి చేసే నాయకులను ఎన్నుకో ఓ ఓటరు.